అణగారిన పేద వర్గాల కోసం ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ అలుపెరగని పోరాటం చేశారని పలువురు ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ నాయకులు పేర్కొన్నారు. ఏలూరులోని కండ్రికగూడెం సెంటర్లో ఎంఆర్పీఎస్ ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు కందుల రమేష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అలాగే మందకృష్ణ మాదిగ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని కేక్ కట్ చేశారు. కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జి కూచిపూడి సత్యం మాదిగ, ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు కొత్తపల్లి మురళీకృష్ణ, నాయకులు మునుల జాన్ గురునాథ్, ఎంఎస్పీ గౌరవ అధ్యక్షులు మద్దాల తిరుపతిరావు, ఏలూరు అధ్యక్షులు గూడూరు రాజేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
ఏలూరు పట్టణంలో కండ్రికగూడెం అనే గ్రామంలో ఎంఆర్పిఎస్ ఎంఎస్పి ఆధ్వర్యంలో అనగాని కులాల ఆశాజ్యోతి బహుజన నేత మందకృష్ణ మాదిగ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా, అదేవిధంగా ఎంఆర్పిఎస్ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మాదిగ దండోరా జెండాను ఎగురవేయటం కోసం ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసి భారతదేశ చరిత్రలో భారతదేశంలో నిమ్న జాతులకు అధికారాన్ని కట్టబెట్టిన, అంటే హక్కులు సాధించిపెట్టిన నాయకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అయితే, అంబేద్కర్ వారసుడిగా, సామాజిక న్యాయ పరివర్తకుడిగా ఈ దేశ చరిత్రలోనే అంబేద్కర్ సాధించి పెట్టిన రిజర్వేషన్ని ఎస్సీల్లో ఉన్న యాభై తొమ్మిది కులాలు పంచమని ముప్పై ఒక్క సంవత్సరం పోరాటం చేసి ముప్పై ఒక్క సంవత్సరం సందర్భంగా పోరాటం విజయం సాధించి దండోరా జెండాను ఢిల్లీ గడ్డ మీద ఎగురవేసి అణగారిన కులాల్లో ఉన్న ఎస్సీలు ఉన్న యాభై తొమ్మిది కులాల హక్కులు సాధించిన నాయకుడు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు.
ఒక ఎంఆర్పిఎస్ స్థాపించి గుండె జబ్బుల పిల్లలకి ఆరోగ్యశ్రీ రావడంలో కానీ, వికలాంగుల పెన్షన్ పెంపుదల కానీ, రేషన్ పెంపుదల కానీ, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ పరిరక్షణ చట్టాన్ని మొదలుపెట్టి, అదేవిధంగా వృద్ధుల వితంతువుల పెన్షన్ పొందుపరిచి ఈ ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పేద వర్గానికి హక్కులు సాధించి స్వేచ్ఛను ఇచ్చిన ఘనత ఒక మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఉందని మీ అందరికీ తెలియజేస్తున్నా.